గాజువాక దత్తసాయి నగర్లో కొలువై ఉన్న శ్రీ శివసాయి దత్త మందిరంలో సాయినాథునికి ఓ భక్తుడు బంగారు కిరీటాన్ని బహుకరించారు. ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్ గన్నమనేని వెంకటేశ్వరరావు, పద్మ దంపతుల ఆర్థిక సహాయంతో తయారు చేయించిన కిరీటాన్ని స్థానిక శ్రీలేఖ లారీ ట్రాన్స్పోర్ట్ అధినేత అన్నంనేని శ్రీనివాసరావు, సుజాత దంపతులు, ఆలయ చైర్మన్ శ్రీ నిధి ప్రకాష్ నాయుడు తదితరుల భక్తుల సాయినామ స్మరణల మధ్య సాయిబాబాకు అలంకరించారు. వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ తొలుత కిరీటాన్ని తీసుకువెళ్లి స్వామీజీకి అలంకరించారు. మరోవైపు ఆలయ వార్షికోత్సవం సందర్భంగా విశేష పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో భారీ అన్న సమారాధన ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ ఉరుకూటి అప్పారావు, తిప్పల దేవన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కిరీటాన్ని అలంకరించడం అయింది, వారు బహుకరించారు. ఎందుకంటే జీవి గారికి గత 15 సంవత్సరాల నుంచి మేము ఏ కార్యక్రమంలో అయినా కూడా మాతో పాలు పంచుకుని ఆయన ప్రతి చిన్న విషయంలోనూ కూడా మా వెనుకుండి మమ్మల్ని నడిపించిన మహోన్నత వ్యక్తి అయినా చేత ఉన్నతమైన ఆదర్శాలు కలిగిన వ్యక్తి కాబట్టి మేము చేసే ప్రతి పనిలోనూ కూడా జీవి గారు వస్తూ ఉంటుంది. అలాగే మన అయ్యప్ప స్వామి ఆలయం స్టీల్ ప్లాంట్లో కూడా ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసంలో ఈయన అన్న సమాధాన కార్యక్రమాన్ని చేస్తుంటారు. అలాగే ఇక్కడ మన ఎంతోమందికి సహాయం చేసిన మహోన్నత వ్యక్తి ఇలాగేదో
చాలా ఘనంగా జరిగింది. భక్తులు వేలాది మంది భక్తులు వచ్చి ఉదయం 5 గంటల నుంచి తీర్థప్రసాదాలు తీసుకొని ఆయన్ని దర్శించుకుంటూ, అలాగే ఈవేళ చాలా ఇంపార్టెంట్ రోజు. ఎందుకంటే దానికి స్వామిగారికి ఒక బంగారు కిరీటం కూడా ఒక భక్తుడు డొనేట్ చేశారు. ఇలాంటి కార్యక్రమంలో ఇంకా ఆయనకి ఎన్నో కాప రావాలని మేము మా కమిటీ అందరూ కోరుకుంటున్నాం. అలాగే ఇప్పుడు అన్నదానం కూడా సుమారు 10,000 మందికి అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాం. ఇది 27 సంవత్సరాలు ఏకధాటిగా ఈ కమిటీ ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది. ఇటువంటి కార్యక్రమంలో పాల్గొన్న వారికి సాయిబాబాకు ఆశీస్సు ఉండాలని.